ఒకటో తారీఖున మాచర్ల టౌన్లో ఒక రాబరీ కేసు రిపోర్ట్ అవ్వడం జరిగిందండి సబ్సీక్వెంట్గా మనం ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ ముద్దానందనే పట్టుకున్న తర్వాత మోర్ దాన్ ఫైవ్ ఇన్వాల్వ్ ఉండడం వల్ల ఇది డెకాయిటీగా మార్చడం జరిగింది ఇందులో లక్ష్మీ ట్రాడర్స్ అని మంగళగిరిలో ఈ తాకట్టు బంగారం కొనటువంటి షాప్ ఉండడం జరుగుతుంది ఆ షాప్కి లేడీ ఫోన్ చేసి మా దగ్గర ఒక అరవై రెండు గ్రాముల బంగారం మాచర్ల బ్యాంక్ లో తాకట్లో ఉంది వాటిని విడిపిస్తే ఈ బంగారాన్ని తక్కువ రేటుకి ఇస్తామని చెప్పడం జరుగుతుంది దాన్ని బేస్ చేసుకుని ఆయన తన దగ్గర పనిచేసిన మహేష్ బాబు అనేటువంటి వ్యక్తిని ఈ మాచర్ టౌన్కి పంపించడం జరుగుతుంది ఆయనతో ఫోన్లో టచ్లో ఉన్నటువంటి అక్యూజర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ని చెప్తూ ఆఖరికి ఆ ఫ్లైఓవర్ దగ్గర ఏదైతే ఉందో ఆ ఫ్లైఓవర్ దగ్గర రమ్మనమని చెప్తారు వాళ్ళు ఈ అరవై రెండు గ్రాములకు గాను ఐదు లక్షలు చెల్లించే విధంగా ముందుగానే మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది సో అతను వచ్చినప్పుడు అతనిని ఈ మిగతా వ్యక్తులు కారులోను తర్వాత ఒక టూ వీలర్ మీద వచ్చి ఆ బండిని అడ్డగించి అతని మీద కొట్టి కత్తులు చూపించి బెదిరించి ఐదు లక్షల రూపాయలు పట్టుకోవడం జరుగుతుంది గా డిఎస్పి గురుజాల మాచాల టౌన్ ఇన్స్పెక్టర్ అండ్ క్రైమ్ టీమ్స్ ఈవెన్ దో వినాయక చవితి ఆ రోజు అన్ని టైట్ గా ఉన్నప్పటికీ కూడా టీమ్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది ఇందులో మొత్తం తొమ్మిది మంది అక్యూజ్ ఉన్నారు ఇందులో ఎవరైతే ఈ ఫోన్ చేశారో ఆమె ఆమె భర్త ఆమె భర్తనే మొదటి ఏ వన్ గా పెట్టడం జరిగింది సో ఆమెను కూడా మనం ముద్దాయిగా తీసుకోవడం జరిగింది ఏ త్రీగా వీళ్ళందరూ కూడా గుంటూరులో నివాసం ఉంటున్నారు ఆటో తర్వాత మిగతా కూడా నడుపుకుని జీవిస్తున్నారు వీళ్ళలో కొందరు కొంతమంది మీద ఎర్లియర్ కేసెస్ కూడా ఉన్నాయి ఆ కేసెస్ను కూడా వెరిఫై చేసి వాటి మీద కూడా ఇంకేమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటే వాటిని కూడా తీసుకుంటాము ఏదైతే గురజాల టీం దీంట్లో వాళ్ళ తాలూకా మంచి ప్రతిభను కనబరిచారో వాళ్ళందరికీ కూడా మా నుంచి రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ